ఏడు రకాల క్రైస్తవులు పరలోకం వెళ్ళరు. ఈ మాట విన్న వెంటనే నీ కడుపులో పెద్ద బాంబు పడినట్టుంది కదా. వాస్తవాలు విను. ఒకవేళ ఈ Mistake నువ్వు చేస్తున్నావేమో సరి చేసుకుంటే నీకు చాలా శుభము, చాలా మంచిదని ఈ విషయాలను నేను నీకు తెలియచేస్తున్నాను. జాగ్రత్తగా విందాం. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో దీని గురించిన స్టేట్మెంట్ ఒకటి ప్రభు ఇచ్చాడు. ప్రభువా ప్రభువా అను ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడో. ఇది హెడ్ లైన్. ఏడు రకాల క్రైస్తవులు they unable to went to the heaven. ఈ లిస్టులో నీవున్నావేమో జాగ్రత్తగా ఆలోచించుకో. చర్చికి వెళ్తున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, ప్రార్థనలో పాల్గొంటున్నాను, ఇవన్నీ అనుకుంటున్నావేమో. ఈ లిస్టులో నీవున్నావేమో చూసుకో. నంబర్ వన్, మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ యేసు ప్రభు వారు ఇచ్చారు. అదేంటంటే, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభం అని చెప్పాడు. ఒంటె సూది బెజ్జంలో దూరటం చాలా సులభం అని చెప్పాడు. ధనము విశ్వాసి బాధ్యత. అంటే డబ్బులు సంపాదించుకోకూడదా విశ్వాసులు? డబ్బులు సంపాదించుకోవాలి. డబ్బు దేవుడు కాకూడదు, డబ్బును ప్రేమించకూడదు. ఇక్కడ ఏమంటున్నా అంటే, ధనవంతులు అంటే ధనాన్ని ప్రేమించేవాళ్ళు. దేవుడు నీకు ఎంత డబ్బిచ్చాడో అంత వాడుకో. అసలు ఆ విశ్వాసి బాధ్యత డబ్బు విషయంలో ఎలా ఉండాలో చాలా జాగ్రత్త వినండి. రిచ్ క్రైస్తవులకు యేసు ప్రభు వారు ఇస్తున్న వార్నింగ్ ఇది. ఇక్కడ ఏమంటా అంటే, మత్తయి సువార్త ఆరు ఇరవై నాలుగులో ధనాన్ని ప్రేమించవద్దని చెప్తూ, ధనానికి దేవునికి రెండింటికి మీరు దాసులై ఉండలేరని చెప్తుంది. రెండింటినీ సేవించలేరని చెప్తుంది ఇక్కడ. సో డబ్బు విశ్వాసి పాత్ర, డబ్బు దేవుడిస్తాడు. నువ్వు ఊహించు వాటికంటే అడుగు వాటికంటే అత్యధికంగా ఇస్తాడు. కానీ దాన్ని దేవుడి కొరకు వాడాలి. నీకు నీ పిల్లల కొరకు సౌకర్యాలు తీర్చుకున్న తర్వాత దాని మీద ఆశ, దాని మీద అభిమానము, నీకు ఒక ధనము, ఒక బంగారము, ఒక వెండి, ఒక అందము ఏదైతే నువ్వు ప్రేమిస్తావో అది నీకు విగ్రహమే, అది నీకు సాతానే. కాబట్టి ధన విషయంలో ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నా అంటే, ఫస్ట్ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ప్రభు ఇచ్చింది, ఒక విశ్వాసి ధనాన్ని సంపాదించటం వేరు, ప్రేమించటం వేరు. సంపాదించుకో, కావలసినంత నీతిగా న్యాయంగా సంపాదించుకో. దేవుడు నీతిగా న్యాయంగా సంపాదించే వాళ్ళకి డబల్ డబల్ ఇస్తుంటాడు. ఇక దాన్ని పెట్టుకుని వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక ధనమే దేవుడు. పొద్దున లెగిస్తే ధనం మీద ఆశ, ప్రార్థన ఉండదు, కావలసినంత ప్రభు ఇచ్చాడు, ప్రార్థన పోయిద్ది, కుటుంబం పోయిద్ది, చర్చి పోయిద్ది. ఆదివారం కూడా అవసరమైతే ఓవర్ ట్యాక్ చేసి ఆదివారం ఆరాధన మానేస్తారు సంపాదన కోసం. ఇవన్నీ నాడు చాలా మంది చేస్తున్నారు. ధనవంతుడా, నీవు ధనాన్ని ప్రేమిస్తే పరలోకం వెళ్ళలేవు. ధనము నీకు శాపం కాకూడదు. ఒక విశ్వాసికి డబ్బు శాపము, దెయ్యము, విగ్రహము అవ్వకూడదు. డబ్బు కోసం పాస్టర్ గారితో తగాదాలు పెట్టుకుంటారు, డబ్బు కోసం విశ్వాసులు తగాదాలు పెట్టుకుంటారు, సంఘంలో గలిబిలు చేస్తారు, సంఘ పెద్దలు అంటారు, డబ్బులు ప్రవేశిస్తారు, ధనాన్ని ప్రేమిస్తారు, పాస్టర్ గారిని డబ్బు కోసం అట్రాక్ట్ చేస్తారు, దశంభాగాలు ఇస్తున్నామని చెప్పేసి పాస్టర్ గారిని కంట్రోల్ చేస్తారు, భయపెడతారు, మేనేజ్ చేస్తారు. ఇవన్నీ అండి అసలు సంఘాల్లో ధనం ఒక దెయ్యం, ఒక విగ్రహము. కానీ ఇన్ the same time ధనము సంపాదించుకోవటం తప్పు కాదు. బైబిల్లో ధనం సంపాదించుకున్న భక్తులు లేరా? అబ్రహాం సంపాదించుకోలేదా? ఆ సంపాదించుకొని చేశాడు? దేవునికి దశమ భాగం ఇచ్చాడు, డబ్బుని తీసి పక్కన పడేశాడు, బలిపీఠాలు కట్టాడు. యోబు ఫుల్ రిచ్, ధనమంతా పోయినా కూడా దేవుడిని వదిలిపెట్టలేదు. అలా ఉండాలి నీకు ధనం, అంతేగాని దేవుడిని నిన్ను అది దూరం చేయకూడదు. అందుకే ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. నెంబర్ టూ, ఫర్గివ్నెస్, క్షమించటం. మత్తయి ఆరు పద్నాలుగులో ఇలాంటి స్టేట్మెంట్ ని ప్రవేశించాడు. ఇదేంటంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించని యెడల పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమించడని చెప్పాడు. సో నెంబర్ టూ, ఎవరంటే పరలోకం వెళ్ళని క్రైస్తవులు, క్షమించలేని క్రైస్తవులు. అది నేను చెప్పట్లా, వాక్యం చెప్తుంది. మీరు మనుషుల అపరాధమును క్షమించని యెడల పరలోకపు తండ్రి మీ అపరాధమును క్షమించడు. ఇది వాక్యం, ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ఇది సిలువలో కూడా యేసు ప్రభు వారు చేశాడు, దొంగను క్షమించాడు. సంఘాలలో, కుటుంబాలలో ఇది పట్టుకున్న పెద్ద జాడ్యం అండి. మీరు చూడండి, ఎవడు అసలు ఎవరిని క్షమించలేకపోతున్నారు. సంఘాలలో భయంకరమైనటువంటి పచ్చగడ్డేస్తే బగ్గుమనే సంఘాలు వాళ్ళు ఉన్నాయి. ఎలా వెళ్తారంటారు వీళ్ళు పరలోకం? ఊరికి వేదికలు ఎక్కేసి పెద్ద పెద్ద ఇందురులాగా పెద్ద హీరో లెవెల్లో ప్రసంగాలు చేస్తే పరలోకం వెళ్ళిపోతారా? నీ పక్కనోడిని క్షమించవు, సంఘ పెద్దను క్షమించవు, తక్కువ డబ్బున్న వాడిని, అది పేదవాడిని క్షమించలేవు, ఫర్గివ్నెస్ లేదు. అసలు ఇది పెద్ద ఫండమెంటల్ ట్రూత్ అండి బైబిల్లో. ఎవరైతే ఇరుగు పొరుగు వారిని క్షమించరో వారు పరలోకం వెళ్ళరు. Very clear. Number three, యాకోబు నాలుగు నాలుగులో లోకాన్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు పరలోకం వెళ్ళరు. అట్లాంటి వాడు దేవుడికి ఎనిమి, శత్రువు. అప్పుడు మీరు అనొచ్చు, అన్యులకి మరి ఎలా వాక్యం చెప్తామండి? మరి లోకంలో మనం తిరగపోతే అన్యులకి ఎలా వాక్యం చెప్తాం? ఒక ఉదాహరణ చెప్తాను విను. నదిలో రాయి వెళుతూ ఉంటుంది. నది ఒరవడికి ఆ రాయి దొర్లుకుంటా దొర్లుకుంటా వెళ్తా ఉంటది. ఆ దొర్లుకుంటూ నీళ్ళలో వెళ్తున్న రాయిని నీ చేత్తో తీసి రాయిని సుత్తిపెట్టి పగలగొట్టి చూడు.
పగలగొడితే రాయి లోపల నీళ్లుంటాయా? ఉండవు. రాయి నీళ్లలో వెళ్తుంది కానీ రాయి లోపలికి నీళ్లు వెళ్ళలేదు. అలా ఉండాలి ఈ లోకంలో యేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసి. వాళ్ళు వాగుతూనే ఉంటారు, అన్యులు వాగుతూనే ఉంటారు, రెచ్చగొడతానే ఉంటారు, యాంటీ గ్రూప్ వాళ్ళు రెచ్చగొడతానే ఉంటారు. నువ్వు రెచ్చిపోకూడదు, ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి అవమానపరచకూడదు, నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోకూడదు. అందుకు లోకాన్ని తెగించాలి. లోకాన్ని ప్రేమిస్తే పాపం. అట్లాంటోడు దేవుడికి శత్రువు. శత్రువు పరలోకం వెళ్ళాడు కదా. ఫిలిప్పీ మూడు ఇరవై ప్రకారం మనం పరలోకానికి పౌరులం కాబట్టి దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు పరలోకం వెళ్ళరు. దేవుడే ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ దేవుడే, ఫస్ట్ హీరో నీకు దేవుడే. నువ్వు దేవుని కంటే లోకాన్ని, సినిమాలను, షికార్లను, ఫ్రెండ్స్ను, డబ్బును, బంగారాన్ని, ధనాన్ని, ఈ లోక ఎంజాయ్మెంట్ను, పొద్దున్న లెగిస్తే దేవుడు కాకుండా వేరే యాంగ్జైటీలు ఉన్నాయా? గుర్తుపెట్టుకో, నువ్వు పరలోకం వెళ్ళలేవు. నెంబర్ ఫోర్, పాపాన్ని ఇష్టంగా స్పృహతో చేసేవారు కూడా పరలోకం వెళ్ళలేరు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు క్లారిటీ ఇచ్చింది. బుద్ధిపూర్వకంగా నువ్వు పాపము చేసిన యెడల ఆ పాపమునకు ఇక బలి ఉండదు అంటున్నాడు అక్కడ. విరోధులను దహించబోవు తీక్షణమైన అగ్ని ఇక ఉండును అన్నాడు అక్కడ. ఇరవై తొమ్మిదిలో అంటాడు, కృపకు మూలమైన ఆత్మను తిరస్కరించువాడు ఎంతో ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును అన్నాడు అక్కడ. వీళ్ళు కూడా ఖచ్చితంగా దేవునికి శత్రువులే. కంటిన్యూషన్ సిన్ చేసేవాళ్ళు, పాపాన్ని బుద్ధిపూర్వకంగా చేసేటువంటి బ్యాచ్ ఇది. వీళ్ళు కూడా పరలోకం వెళ్ళారు. ఇమీడియట్ గా ఇప్పుడే రిపెంట్ అవ్వాలి. ఇమీడియట్ గా ఇప్పుడే రిపెంట్. ఆ రిపెంట్ ఆ రిపెంట్ అయిన దేవుడు క్షమిస్తాడో లేదో ఆయన చేతుల్లో ఉంది. That is up to God. Continuation గా పాపం చేసే బ్యాచ్ కూడా వెళ్ళలేరు. నెంబర్ ఫైవ్, లుకీ వార్మ్ అంటారు ఇంగ్లీష్ లో, తెలుగులో నులివెచ్చని జీవితం. ఈ బ్యాచ్లు కూడా పరలోకం వెళ్తారు. ఈ బ్యాచ్ కూడా ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేను పదహారులో నువ్వు వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, నులివెచ్చనగా ఉండేవాళ్ళు నోట్లో నుంచి ఉమ్మి వేస్తాను, బయటికి ఇసిరిపడేస్తానంట. లూక్ వార్మ్ అంటే నులివెచ్చని జీవితము. ఈ బ్యాచ్ కూడా పరలోకం వెళ్ళరు. వీళ్ళు ఖచ్చితంగా రిజెక్టెడ్ పీపుల్, అసలు దేవుడికి అసలు నచ్చదు. ఈ నులివెచ్చని బ్యాచ్ ఏనండి ఈ రోజుల్లో సంఘంలో ఎక్కువగా ఉంది. అసలు వీళ్ళు వాక్యం వింటారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలిపెడతారు, సొగమే దాచిపెట్టుకుంటారు. ఇక అంతా లోకమే వచ్చింది. ఏదో తొలి రోజుల్లో దొంగ ఏడుపులో లేదా పై పై ఏడుపులో ఏడ్చేసి పశ్చాత్తాపడ్డామని కొద్ది సంవత్సరాలు లేదా కొద్ది నెలలు బాగుంటారండి. తర్వాత మళ్ళీ ఇళ్లలోకి లోకం వచ్చేసి నులివెచ్చని జీవితము, నాకు పెత్తనం ఇవ్వలేదని ఒకడు అంటాడు, నాకు పాట ఇవ్వలేదని ఇంకొకడు అంటాడు, అలగటం ఒకడు. ఈ లోపు పాస్టర్ గారికి వీళ్ళందరూ కలిపి బీపీలు షుగర్లు తెప్పించేది వీళ్ళే. సో ప్రతి పాస్టర్ ఈ రోజుల్లో బీపీలు షుగర్లు రావడానికి విశ్వాసులే కారకులు. ఈ నులివెచ్చని బ్యాచే కారకులు. ఈ నులివెచ్చని బ్యాచ్ పరలోకం వెళ్ళరు. ఈ నులివెచ్చని బ్యాచ్ సంఘాల్లో తిష్ట వేసుకుని కూర్చుని పాస్టర్ గారికి టెన్షన్ పెడుతూ, సంఘంలో సర్వనాశనం చేస్తూ, పొలాలు పెడుతూ, రకరకాలుగా సంఘాన్ని డిస్టర్బెన్స్ చేస్తూ, సంఘాన్ని ఎదగకుండా చేసే బ్యాచ్ కూడా ఇదే. These people are rejected people, they unable to go to heaven అనుకుంటున్నారా వీళ్ళు. మేము దశమాగం పాస్టర్ గారు మొహన పడేస్తున్నాం, డబ్బాలో పడేస్తున్నాం, లేదు పెద్ద ఏదో పెత్తనం చేస్తున్నాం అది అనుకోండి. లేదు లేదండి, వీళ్ళకి పెత్తనం ఇవ్వకపోతే సంఘాల్లో పుల్లలు పెట్టేస్తారండి, తగాదాలు పెట్టేస్తారండి, చివరాఖరు కోర్టులు కూడా వెళ్తారండి. ఈ దరిద్ర బ్యాచ్ ఈ రోజుల్లో ఎక్కువైపోయి తగలబడిపోయి అసలు సంఘాలను సర్వనాశనం చేస్తుంది. వీళ్ళే రిజెక్టెడ్ పీపుల్, వెళ్ళరు వీళ్ళు. నెంబర్ సిక్స్, పొరుగువాడిని ప్రేమించని వాడు. ఒకటి యోహాను నాలుగు ఇరవైలో ఈ మాట చెప్తుంది. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పేసి తన సహోదరుని ద్వేషించినడల అతడు అబద్ధికుడు. ఈ బ్యాచ్ కూడా పరలోకం వెళ్ళరు. ఈ బ్యాచ్ పొరుగు వారిని ప్రేమించని బ్యాచ్. చూస్తున్న సహోదరుని ప్రేమించిన వాడు చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు అని వాక్యం చెబుతుంది. ఆ కింద ఇరవై ఒకటో వచనంలో ప్రేమింపవలెను అని అక్కడ ఒక ఆజ్ఞ అంటున్నాడు అక్కడ. సో పొరుగు వాడిని ప్రేమించిన వారు కూడా పరలోకం వెళ్ళరు. పక్కనున్న వాడిని ప్రేమించిన వాడు కనపడే కనపడని దేవుడిని ప్రేమిస్తాడు. ఈడట్ట రేపు పరలోకం వెళ్ళి అక్కడ ఆ దేవుడిని చూస్తాడు, పరలోకపు దేవుడిని చూస్తాడు. So this batch also unable to go to heaven. పరలోకం వెళ్ళని ఏడో బ్యాచ్, ఏడో క్రైస్తవ బ్యాచ్ ఏంటంటే దేవుని లాను, దేవుని ఆజ్ఞను తృణీకరించేవాడు, దేవుని లాను తృణీకరించే బ్యాచ్. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిదిలో ఆజ్ఞలను తృణీకరిస్తే, అంటే ఆజ్ఞలను మీరితే పరలోకములో తృణీకరించబడిన వాడవుతాడు. ఈ బ్యాచ్ కూడా పరలోకం వెళ్ళరు. ఇప్పుడు మీకు అర్థమైందా? చర్చిలకి వెళ్ళే ఏడు రకాల క్రైస్తవ బ్యాచ్ పరలోకం వెళ్ళరు. ఇది ఒక పెద్ద బాంబు వేసేసాడు దేవుడు. బైబిల్లో నుంచి తీసి చూపించాం ఇప్పుడు. These are seven people unable to go to heaven, పరలోకం వెళ్ళరు. ఈ గ్రూప్ లో నువ్వు విన్నావేమో, ఈ Mistake నువ్వు చేస్తున్నావేమో, సరి చేసుకో. ఇప్పుడు దాకా నీకు ఎవరు ఎవరు చెప్పలేదేమో, సంఘాల్లో మీకు వివరించరు. మీరంటే సంఘ కాపరికి అభిమానము, భయం, ప్రేమ, అందు గురించి చెప్పలేడు. ఈ ఏడుగురిలో, ఈ ఏడుగురు బ్యాచ్లో నీవు కూడా ఉన్నావేమో గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. కాబట్టి సరి చేసుకో. అప్పుడు ఖచ్చితంగా పరలోక రాజ్యానికి అర్హుడవు, అర్హురాలు అవుతావు. Praise Lord.